ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యే నమః. శ్రీమద్దేవి భాగవతము మూడవ స్కందము ఆరవ అధ్యాయము. ఈ మొత్తం మూడవ స్కందంలోని ఏడవ భాగాన్ని మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. భగవతి జగదంబిక బ్రహ్మతో ఇంకా మాట్లాడటం మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. భగవతి జగదంబిక ఇంకా ఇలా చెప్తున్నది, నీవిప్పుడు దేవతలను సృష్టించి ఆనందముతో విహరించు. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు ఎంతో జాగరూకతతోటి అనేక యజ్ఞాలు చేస్తూ సకల దేవతలను ఉపాసిస్తారు. యజ్ఞములందు దక్షిణలు ప్రచురముగా ఇస్తారు. ఆ సకల యజ్ఞములందు కూడా వాళ్ళు నా నామము ఉచ్చరిస్తారు. ఆ హవిష్యము చేత మీరందరూ దేవతలు తృప్తులై సంతుష్టులగుతారని నిశ్చయము. ఈ శంకరుడు అన్ని విధములా మీ ఆదర సత్కారములకు పాత్రుడు. అన్ని యజ్ఞములందున ప్రయత్నపూర్వకముగా ఈయనను పూజించాలి. మరలా దేవతలకు దైత్యుల వలన భయము కలిగితే నా శక్తులు సుందర రూపమును ధరించి వస్తాయి. వాటి పాలై దైత్యులు మరణిస్తారు. వారాహి, వైష్ణవి, గౌరీ, నారసింహి, శివ ఇవే కాక ఇంకా అనేక శక్తులు ఉన్నాయి. ఇక నీవు జగత్తును సృష్టించటానికి ప్రారంభించు. బీజము ధ్యానముతో కూడా ఈ తొమ్మిది అక్షరములను నవార్ణవ మంత్రము అంటారు. ఓ బ్రహ్మ, నిరంతరము దీనిని జపిస్తూ సకల కార్యములందు నిమగ్నుడవు కమ్ము. ధీమతి, నీవు ఈ మంత్రమును అన్ని మంత్రముల కంటే శ్రేష్టమైనదని తలుచుకో. సకల కోరికల సిద్ధి కోసము దీనిని సదా హృదయమందు ధారణ చెయ్యాలి. ఈ విధంగా నన్ను ఆదేశించి ప్రసన్నవదన భగవతి జగదంబిక భగవంతుడకు విష్ణువుతోటి ఇలా చెప్తున్నది. విష్ణు, మనస్సును ముగ్ధము చేసి ఈ మహాలక్ష్మిని తీసుకొని ఇప్పుడు నీవు కూడా బయలుదేరు. ఈమె ఎల్లప్పుడూ నీ వక్షస్థలమున విరాజమానయై ఉంటుంది. ఇందుకు ఏమాత్రమూ సందేహము లేదు. ఈ కళ్యాణి సకల మనోరథములను నెరవేరుస్తుంది. నీవు వినోదించటానికి నేను నీకిస్తున్నాను. ఈమెనెప్పుడు నువ్వు నీవు తిరస్కరించవద్దు. సదా గౌరవిస్తూ ఉండాలి. ఇప్పుడు నేను లక్ష్మీనారాయణుడని పిలిపించుకునే సౌకర్యాన్ని నీకు కలిగిస్తున్నాను. దేవతల జీవితములను సుస్థిరమనరించటానికి నేను అన్ని విధాల యజ్ఞములను రూపకల్పన చేశాను. మీ ముగ్గురు ప్రేమతో కలిసి యజ్ఞభాగములను గ్రహించండి. నీవు, బ్రహ్మ, శివుడు ఇంకా ఈ దేవతలందరూ నా ప్రభావము వలననే ప్రకటితులయ్యారు. వీరు అందరి మన్ననలను పూజలను అందుకొనడానికి అర్హులు, ఇందుకు సందేహము లేదు. మూర్ఖులు ఎవరైనా వీరిలో భేదభావమును చూపిస్తే వారు నిశ్చితముగా నరకాల పాలగుతారు. విష్ణువే సాక్షాత్తు శివుడు, శివుడే స్వయముగా శ్రీహరి. వీరిలో భేదభావము దర్శించు మానవుడు నరకమునకు అర్హుడు. అట్లాగే బ్రహ్మ విషయమున కూడా అవగతము చేసుకోవాలి. వీరిని వేరుగా భావించవలసిన అవసరము లేదు. ఓ విష్ణు, గుణములలోనున్న భేదములు చెప్తాను వినుము. నీవొక మహాపురుషుడవు. నీయందు సత్వగుణము ప్రాధాన్యత కలిగి ఉండాలి. రజోగుణము తమోగుణములు గౌణముగా ఉండాలి. ఈ జగత్తు చిత్రాతి చిత్రమైనది. రజోగుణుడవై లక్ష్మితో సదా ఆనందింపు. రమాకాంత, మొదట వాగ్బీజము అంటే ఐం, రెండవది కామరాజ బీజము అంటే క్లీం, మూడవది మాయాబీజము అంటే హ్రీం. ఐం క్లీం హ్రీం ఇవి నా మంత్రములు. నీకు చెప్పిన మూడు మంత్రముల ప్రభావమున శ్రేష్టమైన అర్థము సులభమగుతుంది. విష్ణుదేవా, ఈ మంత్రమును నిరంతరము జపిస్తూ ఆనందముగా విహరింపుము. నేను సకల చరాచర విశ్వమును నాలో లీనము చేసుకునేటప్పుడు మీరు కూడా నాయందు ప్రవేశిస్తారు. భక్తిని ముక్తిని ప్రసాదించు ఈ మంత్రమును ఎప్పుడూ స్మరించాలి. శుభమును కోరే పురుషులు ఓం అను ప్రణవముతో కూడిన మంత్రాన్ని జపించాలి. నీవు వైకుంఠమును రచించి అక్కడే విరాజమానుడవు కమ్ము. నేను సదా స్థిరముగా ఉండెడి ఆద్యాశక్తిని. నన్ను చింతన చేయుచు స్వేచ్ఛగా విహరింపుము. బ్రహ్మ ఇంకా ఇలా చెప్తున్నాడు. భగవతి త్రిగుణములకు నిర్గుణములకు ప్రకృతికి అతీతమైనది. విష్ణు భగవానునితో పై మాటలు చెప్పిన తర్వాత ఆమె మహానుభావుడైన శంకరునితో కూడా ఇట్లా మధురవాక్కులు పలుకుతున్నది. దేవి జగదంబిక శంకరునితో ఈ విధంగా చెప్తున్నది. శంకర, మనస్సును ముగ్ధమనరించు ఈ మహాకాళి గౌరీనామముతో ప్రసిద్ధురాలు. ఈమెను నీవు పత్నిగా స్వీకరించు. కైలాసమును సృష్టించి అక్కడే ఉండు. ఈమెతో కూడి సుఖ సంతోషములను అనుభవించు. నీ లీలయందు తమోగుణము ప్రధానమవుతుంది. సత్వ రజోగుణములు గౌణములై ఉంటాయి. రజోగుణముగా తమోగుణముగా రూపొంది అసుర సంహారమును చేసెడి లీలను ప్రారంభించు.
పరమ పురుషుని ధ్యానించుటకు నీవు తపము చేసి ఉన్నావు. మహాదేవా, నీవు పరమ పుణ్యాత్ముడవు. పరమాత్మ శాంతస్వరూపుడు. ఆయన యందు సత్వగుణము ప్రధానము. నీవు ఆ స్వామిని శరణు పొందు. నీవు ఆ మూడు గుణములతో సంపన్నుడవు. సృష్టి స్థితి సంహారములు నీ కార్యములు. ఈ మూడు గుణములు లేనట్టి వస్తువేది కూడా ఈ జగత్తులో లేదు. విశ్వమునందుకల సకల పదార్థములు త్రిగుణమయములు. నిర్గుణమై అందరికీ కనిపించు వస్తువేది కూడా పూర్వము లేదు, ఇక ముందు ఉండబోదు. ఎప్పుడును కనిపించనటువంటి పరమాత్మయే నిర్గుణుడు. శంకర, నేను సమయానుకూలముగా సగుణ నిర్గుణముల రూపములను కూడా దాల్చుచుంటాను. నా విగ్రహము సర్వోత్తమమైనది. నేను సదా సమస్తమునకు కారణమై ఉంటాను. ఎప్పుడును కార్యమును కాదు. కారణమైనప్పుడు నా రూపము సగుణమవుతుంది. పరమపురుషుని పరమాత్మ దగ్గర నేను నిర్గుణముతో ఉంటాను. అహంకారము, శబ్ద, స్పర్శ మొదలగునవి మహత్తత్వము యొక్క గుణాలు. కార్యకారణ రూపములతో రాత్రింబవళ్ళు వ్యాపారము కొనసాగుతుంటుంది. నా వలననే అహంకారము ఉత్పన్నమవుతుంది. అందువలన కళ్యాణి కారిణినగు నన్ను కారణమని చెప్తారు. అహంకారము నా కార్యము. దీని యందు సత్వరజస్తమములు మూడు గుణములు వచ్చి చేరతాయి. అహంకారము నుండి మహత్తత్వము ఉత్పన్నమవుతుంది. ఇది సమిష్టి బుద్ధిని పరిచయము చేస్తుంది. దీనితో మహత్తత్వము కార్యమని, అహంకారము కారణమని చెప్తారు. అహంకారము నుండి తన్మాత్రలు ఉత్పన్నమవుతాయి. ఇది నిరంతరము ప్రవర్తిల్లెడి నియమము. అవియే సూక్ష్మ రూపములతో పంచభూతములకు కారణమవుతాయి. సమస్త సృష్టి యందు పంచభూతముల సాత్విక అంశతో ఐదు కర్మేంద్రియములు, ఐదు జ్ఞానేంద్రియములు, ఐదు మహాభూతములు, పదహారవది మనస్సు, ఇవన్నీ కూడా ఉత్పన్నమవుతాయి. ఇందులో ఒకటి కార్యమైతే ఇంకొకటి కారణమవుతుంది. ఈ విధమైన పదహారు విభిన్న పదార్థముల సముదాయము ఈ ప్రాణియగుతుంది. పరమాత్ముడు ఆది పురుషుడు. ఆ స్వామి కార్యమును కాదు, కారణమును కాదు. శంభో, సమస్తమును సృష్టించు సమయమున ఈ విధమైన శైలిని నీవు అలవర్చుకోవాలి. సృష్టి క్రమమును నేనిట్లా నీకు సంక్షిప్తముగా చెప్పాను. మహానుభావులైన దేవతలారా, ఇప్పుడు మీ కార్యమును సిద్ధింపచేయడానికి విమానమును అధిరోహించి శీఘ్రముగా మీ మీ స్థానములకు వెళ్ళండి. ఏదైనా కఠిన కార్యము మీకు తారసపడినప్పుడు నన్ను స్మరించండి. తక్షణమే నేను మీ ఎదుటకు వచ్చెదను.
దేవతలారా, మీరు నన్నును సనాతనుడగు పరమాత్మను సదా ధ్యానము చేస్తూ ఉండండి. మా ఇరువురి గురించి తపస్సు చేస్తూ ఉంటే మీ కార్యము తప్పక సిద్ధిస్తుంది. ఇందులో ఏమాత్రము సందేహము లేదు. ఇంకా బ్రహ్మ చెప్తున్నాడు. ఈ విధముగా చెప్పి భగవతి జగదంబిక మాకు వీడ్కోలు పలికింది. పరిశుద్ధమైన ఆచారములు గల శక్తి నుండి విష్ణు భగవానునకు మహాలక్ష్మిని, శంకర్నకు మహాకాళిని, నాకు మహాసరస్వతిని పత్నులుగా కమ్మని వారిని ఆదేశించింది. అప్పుడు మేము ఆ స్థలము నుండి బయలుదేరాము. ఇతర స్థానములందు మా ముగ్గురిమి పురుష రూపమున ప్రతిష్ట కలిగింది. దేవి యొక్క ఆ పరమ అద్భుత ప్రభావమును స్వరూపమును మేము సతతము స్మరిస్తూ ఉన్నాము. మేము విమానము నదిరోహించి యాత్రకు బయలుదేరాము. ఆ ద్వీపము, ఆ దేవి సుధాసాగరము అన్నీ కూడా అదృశ్యములయ్యాయి. మరలా మాకు విమానము మాత్రమే కనిపించసాగింది. ఇంకే వస్తువు కూడా కనిపించలేదు. ఆ విమానము ఎంతో విశాలమైనది. దాని మీద కూర్చొని మేము కమలము వద్దకు చేరాము. అక్కడ జలమే జలమున్నది. మధుకైటభులు అను మహావీర దానవులు శ్రీహరి చేతిలో మృత్యువుకు ఆహారమైపోయారు. ఏడవ అధ్యాయము సమాప్తము. ఏడవ అధ్యాయం గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.